Bigg Boss ఇది కేవలం ఒక రియాలిటీ షో కాదు, మానసిక స్థైర్యం, సహనం, నిజమైన ప్రవర్తనను పరీక్షించే ప్రయోగం. ఈ వీడియోలో బిగ్ బాస్కి సంబంధించి టోటల్ 10 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ గెస్ చేయగలరు? మీకు Bigg Boss గురించి ఎంతవరకు తెలుసో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, Bigg Boss షోను అసలు ఎవరు రూపొందించారు? Option A George Orwell, option B Endemol, option C Colors TV, option D Sony. Correct answer is option B Endemol. Bigg Boss show అనేది ఒక రియాలిటీ షో ఫార్మాట్. దీనిని ఎండిమాల్ కంపెనీ రూపొందించారు. ప్రపంచవ్యాప్తంగా ఈ ఫార్మాట్ వాడుతున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, Bigg Boss ఇండియాలో మొదటి సీజన్ ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? Option A 2004, option B 2005, option C 2006, option D 2007. Correct answer is option C 2006వ సంవత్సరం. భారతదేశంలో Bigg Boss మొదటిసారి 2006వ సంవత్సరంలో మొదటగా హిందీలో ప్రసారమైంది. ఇదే Bigg Boss సీజన్ 1. ఈ సీజన్ సోనీ టీవీలో ప్రసారం కాగా అర్షద్ వార్సీ హోస్ట్గా వ్యవహరించారు. నెక్స్ట్ క్వశ్చన్, Bigg Boss ఇండియాలో ఏ షో ఆధారంగా రూపొందించబడింది? Option A Survivor, option B Big Brother, option C Splitsvilla, option D Roadies. Correct answer is option B Big Brother. Bigg Boss అనేది ఇంటర్నేషనల్ షో, బిగ్ బ్రదర్కు Indian version. Next question, Big Brother show మొదట ఏ దేశంలో ప్రారంభమైంది? Option A USA, option B UK, option C India, option D Netherlands. Correct answer is option D Netherlands. 1999వ సంవత్సరంలో నెదర్లాండ్స్లో Big brother మొదట ప్రారంభమైంది. ఈ Big brother షో మొదటగా డచ్ భాషలో ప్రారంభమైంది. Next question, Big Brother concept ఏ నవల నుంచి వచ్చింది? Option A Animal Farm, option B 1984, option C Gulliver Travels, option D Brave New World. Correct answer is option B 1984. George Orwell రాసిన 1984 నవలలోని Big brother భావన ఆధారంగా ఈ షో పేరు వచ్చింది. Next question, Bigg Boss show కాన్సెప్ట్ను రూపొందించిన వ్యక్తి ఎవరు? Option A George Well, option B johndemol, option C Arshad Warsi, option D Salman Khan.
Correct answer is option B John de Mol. Bigg Boss అనేది john de Mol రూపొందించినటువంటి big brother format ఆధారంగా తయారైంది. ఇతను ఎండిమోల్ సంస్థ స్థాపకులలో ఒకరు. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగులో Bigg Boss మొదట ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? Option A 2015, option B 2016, option C 2017, option D 2018. Correct answer is option C 2017. Bigg Boss Telugu season 1 2017 సంవత్సరంలో స్టార్ మాలో ప్రసారం కాగా జూనియర్ ఎన్టీఆర్ గారు తొలి హోస్ట్గా వ్యవహరించారు. నెక్స్ట్ క్వశ్చన్, Bigg Boss ఇండియాలో ఎన్ని భాషల్లో ప్రసారం అవుతుంది? Option A 4, option B 5, option C 7, option D 9. Correct answer is option C 7. Bigg Boss ఇండియాలో భారతీయ భాషల్లో ప్రొడ్యూస్ చేశారు. మొదట హిందీ Bigg Boss 2006 సంవత్సరంలో ప్రసారం కాగా తర్వాత కన్నడ, బెంగాలీ, telugu, తమిళ్, మరాఠీ, మలయాళం భాషల్లో కూడా షోలు వచ్చాయి. Next question, Bigg Boss show ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఆప్షన్ ఏ నటన ప్రతిభను చూపించడం, ఆప్షన్ బి శారీరక బలం పరీక్షించడం, ఆప్షన్ సి మానసిక స్థైర్యం మరియు ప్రవర్తనను పరీక్షించడం, ఆప్షన్ డి చదువు పరీక్షించడం. Correct answer is option C మానసిక స్థైర్యం మరియు ప్రవర్తనను పరీక్షించడం. Bigg Boss షోలో కంటెస్టెంట్స్ను ఒత్తిడి పరిస్థితుల్లో ఇతరులతో కలిసి ఉండే తీరు, సహనం, సహజ ప్రవర్తన ఎలా ఉంటాయో పరీక్షిస్తారు. అందుకే ఇది mental strength plus behaviour test show. Next question, endemol shine India ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? Option A 2012, option B 2013, option C 2015, option D 2017. Correct answer is option C 2015వ సంవత్సరం. 2015వ సంవత్సరంలో ఎండిమోల్ ప్లస్ షైన్ గ్రూప్ కలిసిన తర్వాత ఎండిమోల్ షైన్ ఇండియాగా భారతదేశంలో కార్యకలాపాలు ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, Bigg Boss షోలో కెమెరాల ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఈ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ 10 క్వశ్చన్స్లో మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ గెస్ చేయగలిగారు కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, GK క్వశ్చన్స్ కోసం ప్లీజ్ దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మీలో ఎంతమంది Bigg Boss లవర్స్ ఉన్నారో కూడా కామెంట్ చేసేయండి.
ప్రజెంట్ Bigg Boss 9 teluguలో టాప్ 5కి అయితే చేరుకున్నారు contestants Tanuja, Kalyan, Demon, Emmanuel and Sanjana. వీళ్ళల్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? ఈ టాప్ 5లో విన్నర్ ఎవరవుతారని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.